అమ్మా నమస్తే, బాగున్నారా?
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు
అయ్యయ్యో. మీరు పెద్ద వాళ్ళమ్మా, మీ ఆశీర్వాదం మేము తీసుకోవాలి. మాటలు రావమ్మా? ఒకరే ఉంటున్నారా ఇక్కడ? ఒకరే ఉంటున్నారా? మీ ఆయన గారు ఒక్కరే ఉన్నారా? పెళ్ళి అవ్వలేదా? లేదా? అమ్మ ఏమంటున్నారో తెలియట్లేదు. నీకోసం వచ్చాను. మీకోసం వచ్చామంటే సరదా చూడండి అమ్మ. కూర్చో, కూర్చో, కూర్చో. నీకోసమే తెచ్చానులే. సామాన్లు తీసుకొచ్చి ఇస్తే అమ్మ అయితే సరదా అయిపోతుంది చూడండి. అమ్మా సరదా చూసారు కదా. సో ఒక్కరే ఉంటారటండి అమ్మగారు అయితే. ఇక్కడ చెప్పేశాను కదా మాటలు అయితే రావని. అమ్మా, పార్వతి గారు, జోసిక గారు పుట్టినరోజు సందర్భంగా సతీష్ గారి నుంచి ఇవి అన్ని పంపించారనమాట. గంగాధర్ గారు పంపించారు. సరదా, నిజంగా సరదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అమ్మ అయితే. దీవిస్తుంది పాపం, మాటలు అయితే రాదండి అమ్మకి. ఇదిగో ఏదైనా కొనుక్కో. సరే మరి పెట్టేయండి లోనికి. సో ఈరోజు అయితే కూతురు జోసిక, భార్య పార్వతి గారు పుట్టినరోజు సందర్భంగా సతీష్ గారి నుంచి గంగాధర్ గారు ఈ సహాయం చేశారు. Thank you, thank you so much Gangadhar గారు. హ్యాపీ బర్త్డే పార్వతి గారు, జోసిక గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. Happy birthday.